నాకు ముఖ్యమైన అంశంగా పెట్టుకుంది ఏంటంటే అదాని కోసమే ట్రంప్ ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ నిలిపివేశాడా అని చెప్పి దాని ఇంప్లికేషన్ ఒక ప్రశ్న అడిగారు ఐ జస్ట్ వాంట్ వాచ్ దిస్ షార్ట్ వీడియో ప్రశ్న ఇప్పుడు బిఫోర్ ఐ పుట్ ద వీడియో ఐ వాంట్ టాక్ అబౌట్ మోడీ హీఈ్ నొటోరియస్ ఫర్ నాట్ గివింగ్ ఎనీ ప్రెస్ కాన్ఫరెన్సెస్ కదా ఎప్పుడు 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 Uh, discomfort, like with the discomforter like put the fresh middle fingers, to his Whatever the reason, he never does. But in a situation like this, he has to take questions. So I was watching his body language more so than anything else. And just so pay close attention to body language and his uh, answer, question and answer. Whether you discussed at all today the case of Gautam Adani, who's the, one of the wealthiest men in Asia and perceived as an ally of Prime Minister Modi, Prime Minister Modi. पहली बात है भारत एक लोकतांत्रिक देश है और हमारे संस्कार हमारी संस्कृति वसुधैव कुटुम्ब कम की है हम पूरे विश्व को अपना एक परिवार मानते हैं हर भारतीय को मैं अपना मानता हूं दूसरी बात है ऐसे व्यक्तिगत मामलों के लिए दो देश के मुखिया न मिलते हैं न बैठते हैं न बात करते हैं వెరీ అన్కంఫర్టబుల్ సెకండ్ థింగ్ ఏంటంటే అసలు ఆన్సర్కి ఏమన్నాయి డజ్ట్ మేక్ ఎనీ సెన్సిటివ్ ప్రజాస్వామ్యం దేశం అట విసుకో హమాల పరివార్ అంతే హై ప్రతి ఒక్కరు వాడి కుటుంబమేనంట వన్ ద హెల్ ఈ టాకింగ్ అబౌట్ ఇది బిలి బిలిసన్ అనేది ఒకటి ఉంది వట్ యు జస్ సెడ్

అట్లీస్ట్ ఆవు మీద వ్యాసంతో ఆవు అట్లీస్ట్ ఎక్కడో అక్కడ అంటే స్టార్టింగ్ అయినా ఎండింగ్ అయినా ఎక్కడో అక్కడ క్వశ్చన్తో స్టార్ట్ అవుతుంది అంటే దాంతో లింక్ ఏదో ఉంటుంది దీనికి ఎక్కడ లింక్ ఏమీ ఉండదు అంటే ఐ మీన్ ఐ మీన్ ఈస్ క్వైట్ నోన్ ఫ్యాక్ట్ దట్ మోడీ ఈస్ స్కేర్డ్ ఆఫ్ ఎనీ లైవ్ క్వశ్చన్స్ అది ఎందుకంటే ఇది వరకు లైవ్ క్వశ్చన్స్ చేసుకున్నప్పుడు ఏమైందో అందరికీ తెలుసు సో అందుకని స్టాప్ టేకింగ్ ఆల్ దిస్ లైవ్ క్వశ్చన్స్ బట్ ఇలా పెద్ద పెద్ద కంట్రీస్ వచ్చినప్పుడు యూ ఐ మీన్ తెలిసిందే అంతే ఓకే సో నవ్ ఐ హోర్ మోర్ ఆన్ దిస్ అదర్ ఎనీథింగ్ బట్ ఓకే ఐ విల్ ఆన్సర్ దట్ క్వశ్చన్ ఐ డు నాట్ థింక్ అదర్నీ హ్యాస్ ఎనీథింగ్ టు డూ విత్ ట్రంప్స్ డెసిషన్ మీకు ఐ విల్ షో యూ అదా కోసమే ట్రంప్ ఫారిన్ కరప్ట్ ప్రాక్టీస్ యాక్ట్ నిలిపివేశాడా ఇక్కడ ఇంకో క్వశ్చన్ చెప్పాలండి ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ ఈస్ ఏ యాక్ట్ బై పాస్ బై లా సైన్ బై ప్రెసిడెంట్ దిస్ ఈస్ నాట్ లైక్ ఎన్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇంకో ఇంతకు ముందు ప్రెసిడెంట్ ఇచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఈయన నిలిపేయటానికి no you cannot he cannot do that second thing and mm -hmm. eh, when he took the oath of office it's like i will execute the laws of the united states uh, so help me god in that one it's very clearly one lie. one Trump Trump so that is very very important thing సో అదాని ఒక్కడే కాదు తెలుగు వాళ్ళకు అది వైఎస్ జగన్ వాజ్ ఆల్సో ఇంప్లికేటెడ్ వాళ్ళు జగన్ భక్తులు అంటారు అతని పేరు పెట్టలేదు దట్ ఈస్ ట్రూ అతని పేరు ఇండైట్మెంట్ లో లేదు అతన్ని ఇంప్లికేట్ ఇంప్లికేట్ ఎలా చేశాడు ఈ అదాని గ్రూప్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి లాంచం ఇచ్చారన్నారు అప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి వైఎస్ జగన్ వైఎస్ జగన్ పేరు పెట్టకపోతే వాట్ డిఫరెన్స్ ఇట్ మేక్స్ సో నా ద క్వశ్చన్ ఇస్ డి ట్రంప్ డూ దిస్ బై దైర్ కౌంట్స్ ఏంటి సో దేర్ ఆర్ ఎయిట్ పీపుల్ హూ ఆర్ ఇడ్ ఇండైటెడ్ కదా ఇంప్లి ఫైవ్ అనుకుంటా త్రీ పీపుల్ ఆర్ ఆన్ సివిల్ సైడ్ ఆఫ్ ద కోర్స్ అంబానీ వాజ్ ఆన్ ద సివిల్ సైడ్ ఆఫ్ దిస్ ఇంప్లికేషన్ అది సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్ వాళ్ళు చేసిన ఆరోపణల్లో అది సివిల్ సైడ్ అది దాంట్లో అంబానీ పేరు ఉంది అతని నెఫ్యూ పేరు ఉంది ఎనివే దాన్స్పరసీ టు వై లైట్ సెక్యూరిటీస్ ఫ్రాడ్ కాన్స్పిరసీ వైర్ ఫ్రాడ్ కాన్స్పిరసీ ఇదంతా డాస్ ట్రంప్ నో హూ అంబానీ ఈస్ వెరీ లైక్లీ హీ డాస్ ఎందుకంటే అంబానీ ఈస్ ద సెకండ్ రిచెస్ట్ పర్సన్ ఇన్ ఇండియా హీస్ వన్ ఆఫ్ ద రిచెస్ట్ ఇన్ ద వర్ల్డ్ సో దర్ ఇస్ డెఫినెట్లీ ట్రంప్ నోస్ హూ హీస్ అతని కోసమే అంటే నా ఎడ్యుకేటెడ్ గెస్ యాప్ల్యూట్లీ నో ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చిన కారణం ఏంటంటే లార్జెస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అమెరికన్ కంపెనీస్ కి ఇతర దేశాల్లో బిజినెస్ చేయడం కష్టం అయిపోతుంది అందుకని అమెరికన్ కంపెనీస్ కోసం చేస్తున్నాను ఇది అన్నాడు అదంతా బోటకం టాప్ టెన్ కేసెస్ ఇక్కడ స్క్రీన్ మీద మీకు చూసేది స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ వాటి ఇది ఈ టాప్ టెన్ కంపెనీస్ శాంక్షన్ అండర్ ఎఫ్సిపిఏ ఆర్ ప్రాసిక్యూటెడ్ అండర్ ఎఫ్సిపిఏ Nine out of ten are foreign companies: Siemens, Willander, Airbus, Willander, only one company, U.S. company, one of the Goldman Sachs. While a case in a penalty storm, the three point five billion or two point six billion So there is absolutely no truth in what Trump is claiming. This is done for American companies. That's uh, number one point. Axios gave. a... యాక్సియస్ ఆర్టికల్స్ అన్ని చాలా షార్ట్ అండ్ ఈజీగా ఉంటాయి నేను ఎక్కువగా చూస్తూ ఉంటాను వాటిని ట్రంప్ గోస్ బ్యాక్ ఎఫ్సిపిఐకి టూ థౌజండ్ ట్వల్వ్ వరకు హీ హ్యాడ్ సమ్ బీఫ్ ఏది అజర్బాన్ లో ఏదో హోటల్ కడతానికి ఏదో చేస్తే హీ వాస్ ట్రైన్ టు బ్రైట్ సంబడీ అప్పుడు ట్రంప్ హిమ్ సెల్ఫ్ ఎఫ్సిపిన్స్ట్రెండ్స్ అప్పుడు ట్రై టు బ్రైవ్ సంబడీ హీ కుడన్ డూ ఇట్టారు సమ్థింగ్ బాటమ్ లైన్ ఏంటంటే ఫస్ట్ టర్మ్ లానే చేయాలనుకున్నాడు ఈవెన్ స్టీవెన్ మెలర్ అపోజిట్ ఇట్ అట అందుకని డ్రాప్ చేశాడు నవ్ హీ జస్ దిస్ అండ్ హీస్ హీఈస్ డూయింగ్ ఇట్ దాట్ వాజ్ అయిన్ రీజన్ వై హీఈస్ డూయింగ్ ఐ డోంట్ థింక్ హీ ఈవెన్ టాక్ టు మోడీ అబౌట్ ఇట్ ఐ డోంట్ థింక్ అదాన్ హీ ప్లేడ్ ఎనీ రోల్ ఇన్ దిస్ ఎనీ థాట్స్ మీరేమంటారు

I have no idea who who will stop this, but he's saying he's suspending uh, enforcement of FCPA. Now uh, uh, whatever the company, much when I mean, green something, you know, adani uh, uh, company, I think they are off the hook right now. That is that is the bottom line, whether it is done for them or not, but they are off the hook. Okay. So, Cody, <laughs> He drives a hard bargain and JP Trump modi in case. sorry, now was anything uh Modi Bakhtal nigga just uh video it and Nanu Kumath comments lo." So sorry and there are a few people listening. If you want to join the conversation, this is how I this is the reason why I am doing మీరు ఏదో ఒక సూడో రావచ్చు నన్ను తిట్టినా గానీ సహద్దు ఐ విల్ టేకే సో ప్లీజ్ డూ జాయిన్ నేను లింక్ పెడుతున్నాను ఆల్ యూ హ్యా డూ క్లిక్ ఆన్ దట్ లింక్ అండ్ మీ కెమెరా ఆఫ్ చేసుకుంటే యూ కెన్ యూ కెన్ జాయిన్ జాయిన్ ఆన్ ద కాల్